హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అయితే చాలా స్పెషల్ కలెక్షన్. అందరూ కూడా ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి రెడీమేడ్ వీడియో అని చాలా మంది కూడా నాకు పర్సనల్ గా వాట్సాప్ లో మెసేజ్ చేస్తున్నారు, అలాగే మనకి కామెంట్స్ లో కూడా చెప్తున్నారండి. అందుకని చెప్పేసి ఈ రోజు వీడియో అయితే స్పెషల్ ఐటమ్, అది కూడా రెడీమేడ్ ఐటమ్ తో అనేది వచ్చేసాము. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, vasavicomplex పక్కన City Market. City Market లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయ్యేనండి. శ్రీలక్ష్మి శారీస్ రెడీమేడ్స్ రెండు పక్క పక్కనే ఉంటుంది. ఈ రోజు చూపించే కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చూడండి హెవీ రయాన్ క్వాలిటీ అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఫుల్ గా మనకి ఇక్కత్ స్టైల్లో అనేది వస్తుందండి. మనకి సైడ్స్ వచ్చేసి కట్ అనేది వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చాలా హెవీ క్వాలిటీతో అనేది తీసుకొచ్చేసాము. ప్రైస్ చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మనకి దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ అండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలాగే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో కలర్, బ్లాక్ కలర్, ఇలా ఫోర్ కలర్స్ అనేది వస్తుంది. ఫోర్ కలర్స్ కూడా చూసుకుంటే మనకి సేమ్ సైజ్ లో సేమ్ డిజైన్ లోనే కలర్స్ అనేవి డిఫరెంట్ లో వస్తుందండి. ఇది ప్రైస్ చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కండి. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా మనం ఈ రోజు ఈ వీడియో అనేది కూడా చేస్తున్నాము. ఇది ప్రైస్ వచ్చేసి మనకి double X L size only one twenty rupees అనేది పడుతుందండి. బండిల్కి వచ్చేసి ఇలాగా ఫోర్ పీసెస్ వస్తాయి. ఫోర్ తీసుకోవచ్చు. లేదు సిస్టర్ మాకు అన్నిటిలో ఐటమ్ కలుపుకుంటాము అంటే బండిల్లో సగమైనా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. లేదు అనుకుంటే రీసేలర్స్ కి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చాలా హెవీ క్వాలిటీతో అనేది మనకి రేయన్ క్వాలిటీతో అనేది వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే మనకి ఎక్సెల్ సైజ్ అండి. క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది ఉంటది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్. మనకి మొత్తం కూడా ఏంటంటే సన్న ఫ్లవర్ డిజైన్ సన్న ఫ్లవర్ డిజైన్ లో అనేది వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి ఇలా మనకి మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మొత్తం కలర్స్ కూడా ఏంటంటే మంచి డార్క్ కలర్స్ అనేవి వస్తాయి. అది కూడా ఏంటంటే మంచి డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ కూడా చూసుకుంటే మనకి pink colour, red colour, navy blue, మనకి black colour, maroon colour, yellow colour, ఇలా మొత్తం కూడా ఏంటంటే సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఎవరికైనా సరే రీసేలర్స్ కి బండిల్ వైజ్ కావాలి అనుకుంటే బండిల్ వైజ్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే బండిల్లో సగమైనా తీసుకోవచ్చు అండి. రీసేలర్స్ కి అయితే ఎప్పుడు కూడా మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. ఇది ప్రైస్ కూడా వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. ప్రైస్ చూసుకుంటే ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇలా సెట్ వైజ్ తీసుకోండి, లేదు అనుకుంటే మీకు నచ్చిన కలర్స్ ఆఫ్ ఆఫ్ అయినా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చాలా లేటెస్ట్ డిజైన్. డిజైన్ చూసారు కదా, మనకి ఏంటంటే మంచి క్లాసీ డిజైన్, సింపుల్ డిజైన్ అనేది వస్తుంది అండి. ఇది చూసుకుంటే మనకి టాప్ వచ్చేసి చక్కగా ఇలాగా స్ట్రైట్ కట్ లో అనేది వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చూసుకుంటే హెవీ రేయన్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, four colour chart, four colours కూడా మంచి డార్క్ కలర్స్ అండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలరు, అలాగే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, Black colour combination, navy blue అండి. ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తుంది. మనకి టాప్ అనేది వేర్ చేస్తే కూడా చూడండి మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది. అది కూడా స్ట్రైట్ కట్ లో చాలా మంది కూడా స్ట్రైట్ కట్ కావాలి అని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి మనం స్ట్రైట్ కట్ లో అనేది చూపిస్తున్నాము. మనకి ఇది సైజ్ కూడా చూసుకుంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసమని ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. బండిల్ వైస్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు కాదు మేము ఒక ఐదు వేలకో పదివేలకో అలా ఐటమ్ కలుపుకుంటాము అంటే మీకు నచ్చిన టాప్స్ అనేవి చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్కులు చేసి పెట్టేసేయండి. వాట్సాప్ లో పెడితే నేను అదే టాప్స్ అనేది పంపిస్తాను. మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ తో అనేది ఇవ్వడం జరుగుతుందండి. రీసేలర్స్ కి అయితే ఎప్పుడు కూడా మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. మనకి ఏంటంటే వన్ ట్వంటీలో నేను శాంపిల్కి ఏంటంటే కొన్ని డిజైన్స్ అనేవి చూపించానండి. కానీ రీసేలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే కంపల్సరీ షాప్ అనేది విజిట్ చేయండి. ఎందుకంటే మనకి వన్ ట్వంటీ రూపీస్ లోనే చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉన్నాయి. నేను వాటిలో కొన్నే చూపిస్తున్నాను, కానీ మాక్సిమం మీరు షాప్కి వచ్చారు అంటే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే క్లాస్ డిజైన్స్ అనేవి ఉంటాయండి. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చూడండి క్వాలిటీ అనేది మాత్రం సూపర్ క్వాలిటీ అండి. మనకి డబల్ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుంది. డబల్ రేయాన్ క్వాలిటీ వచ్చేసి మనకి చక్కగా చూడండి టాప్ కూడా వచ్చేసి ఫుల్ అంబరిల్లా అనేది వస్తుందండి. కొంచెం లాంగ్ లెంత్ టైప్ లో కూడా అనేది ఉంటుంది. అంబరిల్లా కూడా గ్యారా అనేది మనకి చాలా హెవీగా అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి మంచి డబల్ రేయాన్ క్వాలిటీ. అలాగే డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా మనకి ఇక్కత్ స్టైల్లో హెవీగా అనేది వచ్చేసింది. అది కూడా మంచి క్లాసీ డిజైన్ అండి. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఫోర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా చూడండి మంచి డార్క్ కలర్ చార్ట్, ఎవరికైనా సరే తొందరగా ఇష్టపడే కలర్ చార్ట్ అనుకోవచ్చండి. మనకి ఫోర్ కలర్స్ కూడా చూడండి చక్కగా navy blue colour, maroon red colour, green colour, అలాగే బ్లాక్ కలర్ అండి. టాప్ వేర్ చేస్తే కూడా చూడండి మనకి ఎంత హెవీ లుక్ అంటే చాలా బాగుంటుంది. ఫుల్ వాషబుల్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీతో అనేది వస్తుందండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలండి. మనకి సైజ్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా మంచి బ్రాండెడ్ ఐటమ్ ఎక్సెల్ సైజులో అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే డిజైన్ అనేది చూడండి చాలా చాలా కొత్త డిజైన్, లేటెస్ట్ డిజైన్ అండి. అలాగే మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చక్కగా డబల్ రేయన్ క్వాలిటీలో అనేది వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే చూడండి మనకి పర్ఫెక్ట్ గా ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్. ఇంత మంచి ఫ్యాబ్రిక్ లో మనకి టాప్ కూడా చూసుకుంటే ఫుల్ అంబరిల్లా అనేది వస్తుందండి. టాప్ వేర్ చేస్తే కూడా ఏంటంటే కొంచెం మోకాళ్ళ కింద వరకు అనేది దిగుతుంది. సైజ్ మాత్రం చాలా పర్ఫెక్ట్ గా అనేది వస్తుందండి. ఇంత మంచి డిజైన్ లో కూడా వచ్చేసి ఈ రోజు మనం చూపించే కలర్ కాంబినేషన్స్ చూడండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలాగే dark wine colour combination, సపోటా colour combination, maroon colour combination. మనం టాప్ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి హెవీ లుక్ అంటే కొంచెం కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి అలా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా ఫుల్ వాషబుల్ అనేది వస్తుందండి. ఇంత మంచి క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలండి. ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే మరొక లేటెస్ట్ డిజైన్. డిజైన్ అనేది చూడండి చక్కగా చాలా కొత్త డిజైన్. మనకి అది కూడా ఏంటంటే చిన్న ఫ్లవర్ బంచెస్ టైప్ లో అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ రేయన్ క్వాలిటీ వస్తుంది. డబల్ రేయన్ క్వాలిటీ వచ్చేసి టాప్ అనేది మనకి ఫుల్ అంబరిల్లా అనేది వస్తుందండి. మనకి టాప్ లెంత్ కూడా చూసుకుంటే మోకాళ్ళ కింద వరకు అనేది వస్తుంది. అది కూడా ఫుల్ గ్యారాతో అనేది వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ లో కూడా మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా ఫోర్ కలర్ చార్ట్ అండి. ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి మెయిన్ కలర్స్ అండి. మనకి mehndi green colour, orange colour, mustard yellow, అలాగే స్కై బ్లూ కలరు. మనకి టాప్ వేర్ చేసినా కూడా చూడండి చక్కగా ఏంటంటే చాలా హెవీగా అనేది ఉంటుంది. డిజైన్ కూడా చాలా ఏంటంటే సింపుల్ గా ఉంటుంది. మనకి హెవీ లేకుండా సింపుల్ గా చక్కగా మంచి క్లాసీ లుక్ తో అనేది వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ ఇచ్చే ప్రైస్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలండి. సైజ్ కూడా చూసుకుంటే మనకి ఎక్సెల్ సైజు, అది కూడా ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తో అనేది వస్తుందండి. మనకి ఫిట్టింగ్ అనేది ఎక్సెల్ లో ఏంటంటే కొంచెం తగ్గినట్టు అలా అనిపిస్తుంది కొన్ని తక్కువ క్వాలిటీలో, కానీ ఇవి అలా కాదండి. మనకి సైజ్ అనేది కూడా చూసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ రేయన్ క్వాలిటీ అనేది వస్తుంది. ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. రీసెలర్స్ కి ఎవరికైనా కానీ కావాలి అనుకుంటే ఇలా బండిల్ వైజ్ తీసుకోండి. లేదు సిస్టర్ మేము ఐటమ్ కలుపుకుంటాము అనుకుంటే ప్రతి బండిల్లో హాఫ్ హాఫ్ అయినా ఇస్తామండి. వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్స్ మాత్రం ఉండవండి. సింగిల్స్ ఎవరైనా కావాలి అనుకుంటే షాప్ అనేది విజిట్ చేయండి. మీకు సింగిల్ అనేది కొంచెం ప్రైస్ వేరియేషన్ తో అనేది కంపల్సరీ అనేది ఉంటుంది. కానీ వీడియోలో మాత్రం రీసేలర్స్ కోసం రీసేలర్స్ కి సపోర్ట్ ఇద్దాం అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. ఇంతకు ముందు అంతా కూడా మనం ఎక్సెల్ సైజ్ లో అనేది చూపించాము. ఇప్పుడు వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అనేది వస్తుందండి. సైజ్ కూడా చూడండి మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ రేయాన్ క్వాలిటీ. డిజైన్స్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా అన్ని కూడా మనకి చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. మనకి అంబ్రిల్లా కూడా చూడండి చక్కగా ఫుల్ అంబ్రిల్లాతో అనేది వస్తుంది. ఈ ఈ డిజైన్ లో కూడా వచ్చేసి మనకి కలర్స్ అనేవి ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి. ఫోర్ కలర్స్ కూడా మెయిన్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మనకి orange colour, mehndi green, mustard yellow, అలాగే స్కై బ్లూ కలర్, ఇలాంటి మంచి కలర్ చార్ట్ ఇంత మంచి డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. నూట ఎనభై తొమ్మిది రూపాయలు. సైజ్ వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. డిజైన్ అనేది చూడండి, మనకి డబల్ డిజైన్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి సైజ్ కూడా చూసుకుంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తో క్వాలిటీ కూడా వచ్చేసి మనకి డబల్ రేయాన్ క్వాలిటీ అండి. టాప్ కూడా వచ్చేసి మనకి ఫుల్ అంబరిల్లా స్టైల్లో అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ లో కూడా మనకి కలర్ చార్ట్ చూడండి, బండిల్కి వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. ఫోర్ కలర్స్ కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్ అండి. అన్ని కూడా ఏంటంటే లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా మనకి మంచి క్లాసీ లుక్ తో అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలండి. మనకి అందులోనూ డబల్ రేయాన్ క్వాలిటీ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం వాళ్ళకి మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకునే విధంగా వాళ్ళకి ఇద్దాం అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే చాలా స్పెషల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మనకి టాప్స్ అనేవి చాలా డిఫరెంట్ డిజైన్. సైజ్ కూడా చూసుకుంటే నన్ను చాలా మంది కూడా అడుగుతున్నారు, సిస్టర్ ఎక్కువగా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ పెడుతున్నారు, మాకు త్రీ ఎక్సెల్ అలా కావాలి అని చెప్పేసి. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా త్రీ ఎక్సెల్ లో కూడా ఈ రోజు మనం టాప్స్ అనేది తెచ్చేసామండి. అది కూడా ఫుల్ అంబరిల్లాతో మనకి లాంగ్ లెంత్ టైప్ లో అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చూసుకుంటే మనకి ఏంటంటే డబల్ రేయన్ క్వాలిటీ అనేది వస్తుంది. అలాగే కలర్ చార్ట్ కూడా చూడండి, మనం ఓపెన్ చేసింది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్, అలాగే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోటోలో ఉన్న గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి టాప్ అనేది కూడా చూడండి, గ్యార అనేది చాలా ఫుల్ గా వస్తుంది. టాప్ కూడా లాంగ్ లెంత్ లో ఉంటది. అది కూడా హెవీ ఫ్యాబ్రిక్ తో ఇంత మంచి ఐటమ్, అది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలండి. ఇవి మాత్రం ఏంటంటే బండిల్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు, బండిల్ వైజే తీసుకోవాలి. లేదు రీసేలర్స్ మాకు ఇంత అమౌంట్ లో కావాలి అనుకుంటే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టాప్స్ కలెక్షన్ అండి. టాప్స్ కలెక్షన్ లోనే మరొక లేటెస్ట్ డిజైన్. డిజైన్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. అలాగే చూసుకుంటే మనకి టాప్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిజైన్, అది కూడా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ బంచెస్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే మనకి సైజ్ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా త్రీ ఎక్స్ఎల్ సైజు, క్వాలిటీ కూడా వచ్చేసి మనకి చాలా హెవీ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుందండి. ఇంత మంచి డిజైన్ లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి బండిల్ కి లాగా ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్. మనకి గ్లే గ్రే కలరు, అలాగే maroon colour, mustard mustard green colour అండి, అలాగే మనకి సపోటా కలర్, ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. ఫోర్ కలర్స్ కూడా చూసుకుంటే మంచి మెయిన్ కలర్స్, ఎవరికైనా కానీ తొందరగా ఇష్టపడే కలర్స్ అండి. మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా, మనం ఈ రోజు చూపించిన ప్రతి ఐటమ్ కూడా చూడండి, క్వాలిటీ అనేది చాలా హెవీ క్వాలిటీ, పర్ఫెక్ట్ ఫిట్టింగ్లతో ఇస్తున్నాము. ప్రైస్ కూడా చూసుకుంటే బయటతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాము. అది కూడా ఏంటంటే మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి కొంచెం బాగా సేల్ చేసుకోవాలి, రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తే మీకు కూడా మంచి ప్రాఫిట్ అనేది పక్కాగా ఉంటుందండి. ప్రతి ఐటెంలో కూడా మీరు ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు, అంత మంచి ఐటమ్. ఇది వచ్చేసి మనకి three X L size, three X L size లో double rayon quality latest design అండి. నూట తొంభై తొమ్మిది రూపాయలు బండిల్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కలెక్షన్ అండి. ఈ వీడియోలో నేను ఫస్ట్ స్టార్టింగే చెప్పాను కదండి, చాలా స్పెషల్ ఐటమ్ అని. మనం ఏంటంటే కొంచెం ఇన్ని రోజులు శారీస్ అనేది చూపించాము, డ్రెస్సెస్ చూపించలేదు. ఇప్పుడు మనం తీసుకొచ్చే డ్రెస్సెస్ వీడియో అనేది చాలా స్పెషల్ గా ఉండాలి అనే ఉద్దేశంతో చూపించిన ప్రతి టాప్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇచ్చాము. అలాగే త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ అయితే మీరు ఊహించని రేట్లో అనేది ఈ రోజు నేను చూపిస్తున్నాను. అది కూడా రీసేలర్స్ కి స్పెషల్ వీడియో కాబట్టి రెడీమేడ్ వీడియో. మనకి ఇది వచ్చేసి చూడండి చక్కగా త్రీ పీస్ సెట్ అండి. టాప్ అనేది చూడండి చక్కగా మనకి సైజ్ కూడా చూసుకుంటే ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. టాప్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, అలాగే చున్నీ, ఇలా త్రీ పీస్ సెట్ అనేది వస్తుందండి. మనకి ఇదే డిజైన్ లో ఇలా ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. బండిల్కి వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి మెయిన్ కలర్స్ అండి. Mustard yellow colour, peacock blue, అలాగే mehndi green, dark pink colour combination, ఇలా ఫోర్ కలర్స్ మెయిన్ కలర్స్ అనేవి వస్తాయి. అది కూడా త్రీ పీస్ సెట్లు. సైజ్ కూడా చూసుకుంటే మనకి ఎక్సెల్ సైజు, క్వాలిటీ అయితే అస్సలు చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఫుల్ రేయాన్ క్వాలిటీలో అనేది వచ్చేసింది. ఇంత మంచి ఐటమ్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసేలర్స్ కోసం స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ అయితే అందరికీ స్టన్నింగ్ ప్రైస్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. బండిల్కి ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి, బండిల్ వైజ్ గా అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి three piece sets, three piece sets లోనే మనకి డిజైన్ అనేది చూడండి ఎంత మంచి డిజైన్ అంటే మంచి లీఫీ ప్యాటర్న్ తో సెల్ఫ్ డిజైన్, అలాగే టాప్ కి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. మనకి టాప్ కూడా చూసుకుంటే చక్కగా స్ట్రైట్ కట్ అనేది వస్తుందండి. సైజ్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా మనకి ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. మంచి డిజైనర్ వేర్ లో బాటమ్ పార్ట్, అలాగే డబల్ షేడెడ్ లో జార్జెట్ చున్నీ అనేది వస్తుందండి. మనకి చున్నీ కూడా చూసుకుంటే చాలా పెద్దది అనేది వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చూడండి చక్కగా ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అండి. లైట్ బ్లూ కలర్, అలాగే baby pink, light orange colour, ఎల్లోలోనే చాలా లైట్ షేడ్స్ అనేది ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి. సైజ్ కూడా చూసుకుంటే మనకి ఎక్సెల్ సైజు, క్వాలిటీ అయితే ఇంకా హైయెస్ట్ అండి. మనకి మనకి హెవీ రియాన్ క్వాలిటీ అనేది వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్, ప్రైస్ కూడా చూసుకుంటే మంచి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఈ వీడియో అనేది స్పెషల్ గా రీసేలర్స్ కోసం అండి, రీటైల్ అయితే ఉండదు.
ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా సరే గుంటూరు గుంటూరు చుట్టుపక్కల అయితే మాక్సిమం షాప్ కి రావడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే మన దగ్గర ఐటమ్ అనేది మంచి బల్క్ ఐటమ్ అండి. ఇప్పుడు త్రీ పీస్ సెట్సే ఉన్నాయి. నేను ఒక నాలుగైదు డిజైన్సే చూపించగలుగుతాను వీడియోలో. అదే మీరు షాప్కి వస్తే ఐటమ్ అనేది ఫుల్ గా ఉంటుంది. మీ బడ్జెట్ ను మించి మీరు తీసుకోగలుగుతారు. అంత మంచి ఐటమ్, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది మన శ్రీలక్ష్మి శారీస్ లో ఉంటుందండి. ఇది చూసారు కదా, ప్రైస్ కూడా విన్నారు కదా, ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది ఇంత హెవీ క్వాలిటీతో ఉండదండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో మన శ్రావణ మాసం సందర్భంగా మన ఇంటి ఆడపడుచులకి స్పెషల్ గా ఇద్దామనే ఉద్దేశంతోనే మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి, అది కూడా three piece sets. Next item కూడా చూసుకుంటే మనకి త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ లోనే మరొక లేటెస్ట్ డిజైన్, క్వాలిటీ కూడా చూసుకుంటే చక్కగా మనకి రేయాన్ లోనే లెనిన్ ఫినిషింగ్ తో అనేది వస్తుంది. టాప్ వచ్చేసి మనకి చక్కగా స్ట్రైట్ కట్ టాప్ అనేది వస్తుందండి. అలాగే బాటమ్ పార్ట్ కూడా మనకు వచ్చేసి చక్క చక్కగా మంచి డిజైనర్ వేర్ లో అనేది బాటమ్ పార్ట్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. మనకి సైజ్ కూడా చూసుకుంటే చక్కగా ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ లోనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తో అనేది వస్తుంది. అలాగే చున్నీ కూడా చూసుకుంటే మనకి ఇలాగా షేడెడ్ లో చక్కగా ఏంటంటే షిబోరి స్టైల్లో చున్నీ అనేది వస్తుంది. చున్నీ కూడా చూసారు కదా, హెవీ జార్జెట్ క్వాలిటీతో అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చూడండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే red colour combination, mustard yellow, orange colour combination, ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్. అలాగే మనకి డ్రెస్ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి క్లాసీ లుక్ అంటే కొంచెం కాలేజీలకు అలా వెళ్ళే వాళ్ళు వేర్ చేయాలి అన్నా గానీ పర్ఫెక్ట్ గా సరిపోతాయండి. మనకి సైజు ఎక్సెల్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి రేయాన్ లోనే లెనిన్ ఫినిషింగ్ తో వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండి. ఇంత మంచి క్వాలిటీ కూడా రీసేలర్స్ కోసం అని చెప్పేసి చాలా చాలా ఆఫర్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. మన దగ్గర ఐటమ్ అనేది మాత్రం ఫుల్ గా ఉంటుందండి. ఎవరికైనా సరే ఇంకా బల్క్ గా కావాలి అంటే కంపల్సరీ మీరు వీడియో కాల్ అనేది చేయండి, నేను ఐటమ్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ అండి. ఇంతకు ముందంతా కూడా మనం ఎక్సెల్ సైజులో అనేది చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ఇలా డబల్ ఎక్సెల్ సైజులో అనేది వస్తుందండి. క్వాలిటీ వైజ్ గా కూడా చూసుకుంటే మనకి చక్కగా డబల్ రేయాన్ క్వాలిటీ వచ్చేసి డిజైన్ అనేది చూడండి, మంచి క్లాసీ డిజైన్. అలాగే మనకి బాటమ్ పార్ట్ కూడా చూసుకుంటే టాప్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బాటమ్ పార్ట్, అది కూడా చిన్న డ్రాప్ డిజైన్ టైప్ లో అనేది వస్తుంది. మనకి చున్నీ కూడా వచ్చేసి చూడండి చక్కగా బాందిని స్టైల్లో షిబోరి స్టైల్లో అనేది మంచి హెవీ జార్జెట్ క్వాలిటీతో అనేది వచ్చేసిందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మనకి చూడండి అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ అంటే మనకి మొత్తం కూడా సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అండి. సిక్స్ కలర్స్ కూడా చూడండి, ఎవరికైనా సరే చూడంగానే ఇష్టపడే కలర్ కాంబినేషన్స్ అండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ అండి. అలాగే mustard yellow plus violet colour combination అండి. అలాగే రామా గ్రీన్ లోనే light Rama green bottle green colour combination అండి. ఇది వచ్చేసి మనకి sky blue navy blue colour combination. అలాగే నావీ బ్లూకి వచ్చేసి నావీ బ్లూ విత్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ పిక్ లో ఉంది కదండి, కనకాంబరం colour, maroon colour combination. అసలు సిక్స్ కలర్స్ కూడా చూడండి ఎంత మంచి క్లాసీ కలర్స్ అంటే మనకి డ్రెస్ వేర్ చేసినా గానీ మంచి క్లాసీ లుక్, రిచ్ లుక్ తో అనేది వస్తుంది. బయట ఎక్కడైనా సరే ఈ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్ మాత్రం ఎక్కడా ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసమని మనం చేస్తున్న రెడీమేడ్ వీడియోలోనే స్పెషల్ వీడియో అండి. మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, అది కూడా double X L size. Next item కూడా వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ లోనే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది. మనకి టాప్ వచ్చేసి చక్కగా స్ట్రైట్ కట్ అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి double rayon quality. Bottom part కూడా చూసుకుంటే చూడండి చక్కగా మంచి డిజైనర్ వేర్ అనేది వస్తుంది. మనకి ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీ కూడా డబుల్ షేడెడ్ లో పెద్ద చున్నీ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే బాందిని స్టైల్లో అనేది వస్తుంది. మనకి ఇంత మంచి డిజైన్ లో కూడా చూడండి కలర్ కాంబినేషన్స్ అనేవి మనం ఓపెన్ చేసింది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలాగే navy blue colour combination plus మనకి red colour combination, black colour combination, ఇలా మంచి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి ఫోర్ కలర్స్ కూడా మెయిన్ కలర్స్ వస్తాయండి. మీరు మీళ్ళ దగ్గర సేల్ చేయాలి అన్నా గానీ మంచి ప్రాఫిట్ తో ఫుల్ గ్యారంటీ చెప్పుకొని కొంచెం ఫాస్ట్ గా అనేది సేల్ చేసుకోవచ్చు. అంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. బండిల్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. సింగిల్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే కంపల్సరీ షాప్ అనేది విజిట్ చేయండి. కొంచెం ప్రైస్ వేరియేషన్ తో సింగిల్స్ కూడా అనేది ఇస్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ లోనే చాలా మంచి డిజైనర్ వేర్ అండి. మొత్తం కూడా ఏంటంటే సన్న డిజైన్ తో అనేది వస్తుంది. అలాగే టాప్ చూసుకుంటే మనకి స్ట్రైట్ కట్ వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. క్వాలిటీ అనేది మాత్రం మనకి చక్కగా రియల్ లోనే లెనిన్ ఫినిషింగ్ తో అనేది వస్తుంది. చాలా మంచి హెవీ క్వాలిటీ అండి. దీనికి బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా జిగ్జాగ్ లైన్స్ టైప్ లో అనేది వస్తుంది. అలాగే మనకి చున్నీ కూడా చూసుకుంటే చూడండి చక్కగా షిబోరి స్టైల్లో చాలా పెద్ద చున్నీ అనేది వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మనకి ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. మనకి ఫోర్ కలర్స్ కూడా చూడండి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. అలాగే రమా green colour combination, mustard yellow plus మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ లో కూడా కొంచెం థిక్ కలర్ అనేది వస్తుంది. మనకి డ్రెస్ అనేది వేర్ చేస్తే కూడా చూడండి మంచి డిజైనర్ వేర్ లాగా అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది ఉంటుందండి. ఇంత మంచి క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. బండిల్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు అనుకుంటే రీసేలర్స్ కి అయితే ఎప్పుడు కూడా మా శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఈ రోజు మన వీడియో అనేది చూసారు కదా, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు అనేది వచ్చేస్తాను.